కామారెడ్డి జిల్లా లిటిల్ స్కాలర్ పాఠశాల సమీపంలో శ్రీ జయదుర్గా సమేత వైద్యనాథేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోని శని సింగనపురం కృష్ణశిల శనేశ్వరునికి శ్రావణ శనివారం సందర్భంగా 11 కిలోల నువ్వులు, అష్టగంధ తైలం, తెల్ల, నల్ల నువ్వులు, నల్ల అవాలు, జమ్యాకులు తదితర ద్రవ్యాలతో వేదపండితులు గంగవరం అంజనేయశర్మ భక్తులతో కలిసి తైలాభిషేకం నిర్వహించారు. శనేశ్వరుణ్ణి పూజించడంలో భక్తులకు తెలిసి తెలియక అనేక అనుమానాలున్నాయని, శనేశ్వరుని 19 సార్లు మననం చేసి పూజ అనంతరం శివలింగానికి నీళ్లతో అభిషేకం చేస్తే సరిపోతుందని వేదపండితులు గంగవరం అంజనేయశర్మ అన్నారు. శ్రీ శనేశ్వర తైలాభిషేకం విశేష పూజల్లో ఆలయ కమిటీ ప్రతినిధులు లింగాగౌడ్, రవీందర్ రెడ్డి, యాద అనిల్ కుమార్, నవబోతు శ్రీనివాస్, పాత ధర్మరాజు, దేవాచారి, అర్చకులు ఫణిశర్మ, అరవింద్ శర్మ, పట్టణ ప్రముఖులు, మహిళలు పాల్గొన్నారు.
కింద మీ పేరు రాసుకోండి, ఫోటో వేసి రాసుకుంటే అందరు చూస్తారు. శనేశ్వరుడు అని పెట్టండి. కూడా ఒక బోర్డు పెట్టాలి. కామారెడ్డి భక్తజనులే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా విస్తరించిన భక్తులందరికీ ప్రత్యేకమైన శుభాశీస్సులు. ఈరోజు ఇక్కడ కామారెడ్డి పట్టణంలో ఎస్ఆర్ గార్డెన్ వెనుక ఉన్నటువంటి వైద్యనాథ ముక్తి క్షేత్రంలో, పురాతనమైన క్షేత్రంలో మామూలు బీదవాళ్ళు కూడా, అంటే సేవక వర్గం కూడా, కార్మిక వర్గం కూడా, రైతు వర్గం కూడా పరళికి వెళ్ళలేనటువంటి వాళ్ళ కొరకు ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసినటువంటి ఒక ఆ ముక్తి క్షేత్రంలోనే ఇటీవలి కాలంలో శనిశింగనాపురంలో ఉండేటువంటి ఒక శనైశ్వర మూలమూర్తి, శిలామూర్తి, అదేవిధంగా విగ్రహ రూపంలో రెండు ఒకే చోట ఉండి యమ సోదరులతో సహా శనైశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. యమ యంత్రము, శనైశ్వర యంత్రము, సూర్యుడి పుత్రులు ఇద్దరు కూడా ఏకకాలంలో ఒకే చోట ఉండడం వలన అందరూ కలిసిమెలిసి బ్రతకాలి, అన్నదమ్ములు కుటుంబం అంతా క్షేమంగా కలిసిమెలిసి బ్రతకాలి అనే ఒక సంకేతంగా ప్రతి శనివారం, ముఖ్యంగా శ్రావణ శనివారము ఇక్కడ తైలాభిషేకం 11 కిలోలతో చక్కగా జరుగుతున్నది. అపురూపమైనటువంటి ఒక ఈ శనైశ్వరుడు యొక్క దివ్యమైన తైలాభిషేకంలో ఈరోజు వందలాది మంది భక్తులంతా కూడా పాల్గొనడం చాలా విశేషం. శని అంటే భయపడాల్సిన పని లేదు. శని న్యాయమూర్తి, ధర్మదేవత. అటువంటి శనైశ్వరుడిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో 19 శనివారాలు ఆరాధన చేసి అభిషేకం చేస్తారో నువ్వుల నూనెతోని, ఇట్లా దీపారాధన చేస్తారో నువ్వుల దీపాన్ని, అట్లాగే బెల్లం నువ్వుల లడ్డు ప్రసాదంగా పెట్టి అది స్వీకరిస్తారో అటువంటి వాళ్ళకందరికీ కూడా అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏల్నాటి శని మొదలైన శని దోషాలన్నీ కూడా దూరమైపోయి అందరూ కూడా క్షేమంగా ఉంటారు. రాబోయే మనకు తెలిసి తెలియనటువంటి కొన్ని కష్టాలు సంభవిస్తుంటాయి. అటువంటి కష్టాలు రాకుండా ఉండడం కొరకని ముందే కొంచెం శుభసూచకంగా శనికి తైలాభిషేకం చేసుకుంటే అన్ని రకాల బాధలు దూరమవుతాయి. కనుక మరి కామారెడ్డిలోనే కాదు, తెలంగాణ రాష్ట్రానికే ఇది తలమానికంగా ఈ శనైశ్వర మూర్తి, శిలామూర్తి ఇక్కడ కొలువై ఉండడం ఇది ఒక గొప్ప విశేషం. అందరూ దర్శించండి, మీకు తెలిసిన వాళ్ళకందరికీ కూడా తెలపండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రైతులు, కార్మికుల దగ్గర నుంచి పరిపాలకుల వరకు, అధికారుల వరకు అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తూ ముగిస్తున్నాం. స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు, సర్వే జనా సుఖినో భవంతు. వైద్యనాథ భగవానికి జై. శని శింగనాపురం శనైశ్చర భగవానికి జై. శం శనైశ్చరాయ నమః. గట్టిగా శం శనైశ్చరాయ నమః. శనైశ్చరాయ నమః. శం శనైశ్చరాయ నమః. శం శనైశ్చర. ఆడవాళ్ళు విగ్రహాలను తాకొద్దు, పైనుంచి పోయొచ్చు, దోషం లేదు. శాస్త్రం ఉన్నది, చట్టమే ఉన్నది. చక్కగా కాళ్ళు చూడాలి శనైశ్వరుడివి, యమధర్మరాజు కాళ్ళు చూడాలి. చూసి అప్పుడు ముఖం చూస్తూ పోయాలి శ్రద్ధగా. సమస్త శని బాధలన్నీ దూరమవుతాయి. ఇక్కడ అభిషేకం చేసిన నూనెను మోకాళ్ల నుండి పై శిరస్సు వరకు పెట్టుకోవాలి నొప్పులుంటే. తర్వాత ఇక్కడ నూనె పోసినాక ఇంకా ద్విగుణీకృతమైన అనుగ్రహం కొరకు వైద్యనాథుడి దగ్గరకు వెళ్ళి చెంబెడు నీళ్లు పోయాలి. పోస్తే అప్పుడు మనకు ఏ బాధ. చెప్పండి, శనైశ్చరాయ నమః. శనీశ్వరాయ నమః. శనీశ్వరాయ నమః. ఎండనాచు శనీశ్వర, శనీశ్వర. 2 కిలోలు, ఇంకొక 100 రూపాయలు కలిపి 2 కిలోల నువ్వుల నూనె తీసుకురండి. మంచి సంతోషం. అభిషేకానికి 2 కిలోల నువ్వుల నూనె తీసుకురండి. ఇది మా దగ్గర 19 సార్లు అనాలి. 19,000 శని, కానీ 19 సార్లు దశాంశం చెప్తున్నాను. అక్కడ క్రిస్టియన్లు ఏమో దశాంశం 19 సార్లు, అక్కడ దశాంశం ఇస్తారా క్రిస్టియన్ల దగ్గర? దశమ భాగం
శం శనైశ్వరాయ నమః.
19 సార్లు
శం శనైశ్వరాయ నమః.
నవ్వు పట్నం రమేష్, నవ్వాలే, కిలకిల నవ్వుకుంటూ పోయి. కాళ్ళు కడగాదు. వైద్యనాథుడి మీద చతుర్వేద స్వాహాకార, ఇక నేను పెంచిన, మీరు వచ్చే సహస్ర చండి అంటున్నారు. చతుర్వేద స్వాహాకార కర్మ నిర్విఘ్న.